Welcome to Metro Udayam. Omicron J N one variant ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని Warangal M G M superintendent doctor V Chandrasekhar అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు జలుబు, దగ్గును కోవిడ్ గా పరిగణించుకోకుండా కేవలం పరీక్షలు చేసిన తర్వాత కోవిడ్ అనే నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే కోవిడ్ వచ్చిందని అనుకోవాలి తప్ప ఎలాంటి పుకార్లను నమ్మొద్దు. అందుబాటులో ఉన్న వైద్యులను సంప్రదించి పరీక్షలు చేసుకుని నిర్ధారణ అయినప్పుడు మాత్రమే కోవిడ్ గా పరిగణించాలి. అనవసర భయభ్రాంతులకు గురి కావద్దు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోవడానికి ఎంజీఎం ఆసుపత్రిలో కోవిడ్ రోగుల కోసం ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేసి బెడ్స్ కూడా అందుబాటులో ఉంచి వెంటిలేటర్స్, మందులను అందుబాటులో ఉంచామని ఈ సందర్భంగా తెలిపారు.
వస్తున్నది. అయితే నార్మల్గా కోవిడ్ అనేది ఒక జలుబు లాంటిది. ఇది జలుబు వచ్చే సీజనే. ప్రతి జలుబును కూడా కోవిడ్ అనుకునే ప్రమాదం ఉన్నది. అయితే మెడికల్ భాషలో ఈ జలుబుని ఏమంటారంటే ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అని అంటారు. తర్వాత అందులో కోవిడా, కోవిడ్లో కొత్త వేరియంట్సా అనేది మనకు తెలియదు. సో కాబట్టి ఏంటనంటే ఇప్పుడు బయట J N point one Omicron variant అని ఒక నాలుగు కేసులు కేరళలో ఇక్కడ ఉన్నాయి. ఆ కేసులు వచ్చేసరికి మళ్ళీ అందరికీ జలుబు వచ్చిన వాళ్ళందరికీ టెస్టులు చేయడం మొదలెడితే కోవిడ్ ఎక్కువ ఉన్నట్టుగా వచ్చింది. కోవిడ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని తెలియాలంటే టెస్టులు చేయడం ఒకటే మార్గం. ప్రతి జలుబు వచ్చిన వాడికల్లా అది మామూలు జలుబా కోవిడా అనేది చూసుకోవాలి, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర నాలుగు వందల కే వాటిలలో పంతొమ్మిది కేసులు ఏమో పాజిటివ్ వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ ఆ పంతొమ్మిది కూడా వేరియంట్ జేఎన్ అనేది మన జేఎన్ అని కనుక్కునడానికి ఇంకా పరీక్ష నిర్ధారించబడలేదు. అది రీసెర్చ్ అడ్వాన్స్డ్ ల్యాబ్లో జీనోమ్ సీక్వెన్స్ తోటి చేసింది. సో కాబట్టి ఇప్పుడు మనం టెస్ట్ చేస్తే కోవిడ్ అని పాజిటివ్ వచ్చినా కూడా అంత కంగారు పడాల్సింది కాదు అది, ఎందుకంటే ఆ వేరియంటేనా కాదా అనేది మనకు ఇదమిత్తంగా చెప్పలేము. అయితే ఏంటనంటే కోవిడ్ ఏ రకంగా వచ్చినా, వేరియంట్ వచ్చినా, మామూలుగా వచ్చినా, లేకుంటే జలుబు రూపంలో వచ్చినా ముప్పు ఉంటుంది. ఎవరికి ఉంటుంది? ఇంతకుముందు చెప్పినట్టు చిన్న పిల్లల్లో, వయోవృద్ధులలో, ఇతరత్ర జబ్బులున్న వాళ్ళకి. ఇది ఆస్తమా, సిఓపిడి, ఇది సీజన్, చలి సీజన్, అందులో కూడా దగ్గు అది ఎక్కువ ఉంటుంది. దగ్గు రాగానే, జలుబు రాగానే అయ్యో ఏదో కోవిడ్ వచ్చింది అని కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ అది జలుబు మామూలు జలుబేనా అనే దానికి మాత్రం కోవిడ్ టెస్టులు చేసుకోవాలి. మేము కూడా కోవిడ్ టెస్టులను నెంబర్ పెంచడానికి ప్లాన్ చేస్తున్నాము. అందరికి కూడా డౌట్ వచ్చిన వాళ్ళందరికీ కోవిడ్ చేస్తాము. కోవిడ్ ఒకవేళ నిజంగా పాజిటివ్ అయినా కూడా ఇప్పుడు చెప్పిన పంతొమ్మిది మంది కూడా ఎవ్వరు అడ్మిట్ కాలేదు. కాబట్టి మనకు వసతుల కొరత అనేది ఏం లేదు ప్రస్తుతానికి. అయితే ఇదంతా చెప్పడానికి ముందు ఏం చెప్తున్నామంటే ప్రతిదాన్ని కోవిడ్ అని భయపడకండి. ఫస్ట్ కోవిడ్ మామూలు జలుబులాగానే వస్తుంది. మీలో ఇతరత్ర రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే శ్వాసకోశకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే ఎంజిఎంకి రండి. సో అందులో కూడా ఏం చేస్తాము, ఇప్పుడు మేము ముప్పై మంది ఉన్నారు వెంటిలేటర్ మీద, ఆక్సిజన్ మీద కనీసం వంద నూట యాభై మంది ఉన్నారు. ప్రతిరోజు వస్తారు, మళ్ళీ బాగుపడతారు, వెళ్ళిపోతారు. కొన్ని సీవియర్గా వచ్చిన వాళ్ళు ఆక్సిజన్ పెట్టినా తర్వాత మధ్యలో వెంటిలేటర్ వేసినా కూడా చనిపోతూ ఉంటారు. అవి వేరే కారణాలకి. ఇప్పుడు వాటిని కూడా ఇప్పుడు ఇది అక్కడ అక్కడేదో కనబడింది కాబట్టి ఇది దాని అని అనుకోకూడదు. మీకేమైనా డౌట్ ఉంటే మా దగ్గరకు వస్తే మేము టెస్టులు చేసి, టెస్టులు కూడా ఫాల్స్ పాజిటివ్స్ వచ్చేటివి ఉంటాయి, లేకున్నా ఉన్నట్టు, ఉన్నా లేకున్నా. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ ల్యాబులలో చేసిన టెస్టులకు మేము ఇవ్వము, ఎందుకంటే ప్రైవేట్లో పాజిటివ్ అని రాసుకొని వచ్చేసి ఇక్కడ నెగిటివ్ అయితే ప్రాబ్లం అవుతుంది. సో మా దగ్గర వాళ్ళు మాత్రము తగు జాగ్రత్తగా ఇంకా కొన్ని మందులు అదనంగా వేసుకోవాలి. తర్వాత ఎవరికైనా ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంటే, అన్ని ఆక్సిజన్ రిక్వైర్మెంట్లు వెంటిలేటర్ రిక్వైర్మెంట్లు ఉన్నాయన్నీ కూడా కోవిడ్ కాదు. ఇప్పుడు మా దగ్గర వెంటిలేటర్ మీద ట్వంటీ థర్టీ కేసెస్ ఉన్నాయి, అవన్నీ కోవిడ్ కాదు. అయితే ఎవరికన్నా ఇప్పుడు ఆ కోవిడ్ మన వెంటిలేటర్ పెట్టుకున్న వాళ్ళకి మనం టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చినా కూడా అయ్యో కోవిడ్ కేసులు వచ్చినాయని అనుకోవడానికి లేదు. కానీ ఒకవేళ నిజంగానే కోవిడ్ వస్తే అందరు భయభ్రాంతులకు గురవుతున్నారు కాబట్టి ఎంజిఎంకి సంబంధించి మనకు దాదాపు డెబ్బై వెంటిలేటర్ రెడీగా ఉన్నాయి. మనం ఫస్ట్ తెప్పించినయే డెబ్బై, వంద నుంచి డెబ్బై అంటే కొన్ని మళ్ళీ అన్నీ రిపేర్ పోగా డెబ్బై రెడీ చేసి పెట్టుకున్నాం. ఇది రావడానికి వారం రోజుల ముందే మాక్ డ్రిల్ చేసినాం. మాక్ డ్రిల్ చేసేసి మనకు ఆక్సిజన్ ఇప్పుడు ఇలా వెయ్యి పడకలు పన్నెండు వందల పడకలకు కూడా అన్ని ఆక్సిజన్ బెడ్స్ చేసినాం. కానీ అక్కడికి అన్నిటికీ ఆక్సిజన్ పోవాలంటే ఎన్ని ట్యాంకులు ఉండాలి? మూడు ట్యాంకులు ఉన్నాయి, రెండు వస్తున్నాం. కాబట్టి ఏమాత్రం జలుబు వచ్చినా కూడా ఈ మాస్కులు పెట్టుకోవాలి. తర్వాత గుంపులకు వెళ్ళకూడదు. మన జలుబు ఎట్లా వస్తుంది చెప్పండి? ఏదన్నా జాతరకు పోయి రాగానే, ఏదన్నా ప్రయోజనానికి పోయి రాగానే, గుంపు కలిసిన దగ్గర మీటింగ్లలో పోయి రాగానే వస్తూ ఉంటుంది. ఇంట్లోనే ఉంటే రాదు. సో ఈ జలుబు కూడా అట్లనే వస్తుంది కాబట్టి మాస్క్ పెట్టుకోండి. అత్యవసరం అయితే తప్ప గుంపులకు వెళ్ళకండి. తర్వాత ఒకవేళ జలుబు వచ్చినా భయపడకండి, మామూలు జలుబు వచ్చే సీజనే ఇది. ఒకవేళ ఇంకా డౌట్ ఉంటే రండి, టెస్టులు చేస్తాం. మా ఎంజిఎంలో పాజిటివ్ వచ్చిన దాన్ని మేము నమ్ముతాము. ఇది వెంట వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నివేదిక సమర్పిస్తాము. మేము కూడా ఇప్పుడు ఐసీఎంఆర్ వరకు కూడా కనెక్షన్స్ ఉన్నాయి. ఇది ఏం జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి తెలుసుకుంటున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే వేరియంట్ ఒక్కోసారి లోకల్ ప్యాకెట్స్లో రావచ్చు, కానీ యూజువల్లీ ఇది విదేశీ ప్రయాణాలు అట్లా చేసిన చోటు నుంచే వస్తాయి. ఇప్పుడు for example J N one variant ఎక్కడ కనుక్కున్నారు? అక్కడ కెనడాలో ఎక్కడ కనుక్కున్నారు మాత్రమే మేము రికార్డ్ చేస్తాము. ఇందాక ఎవరో ఒకటి వచ్చిందట కదా పాజిటివ్ అంటే, అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ, బై నెగిటివ్ కూడా అయినా కూడా బయట రిపోర్ట్ను మేము నమ్మం. మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేస్తాం. మా దగ్గర ఏంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే వైరల్ రీసెర్చ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ ఉంది. మాకు N I V National Institute of Virology Pune నుంచి ప్రైమర్స్ వస్తాయి. ప్రైమర్స్ అంటే ఇట్లుంటేనే ఇది జబ్బు డయాగ్నోస్ చేయాలని గవర్నమెంటే ప్రైవేట్కి ప్రైమర్స్ ఇస్తుంది.
సో కాబట్టి మేము మా దగ్గర టెస్టులు వచ్చే వరకు మనము నమ్మలేము. ఒకటి ఏంటంటే టెస్టులు పెంచుతాము. టెస్టులు పెంచినవి కూడా ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరికీ హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన అవసరం లేకుండా జలుబు మందులతోనే సరిపోతున్నది. అయితే ఒకటి ఏంటనంటే మామూలు జలుబు కూడా ఒకరి నుంచి ఒకరికి అంటుకునే ఛాన్స్ ఉంది కాబట్టి అది కోవిడే కావచ్చు. ప్రతి జలుబు కూడా కోవిడ్ అనుకోవాలి. టెస్ట్ చేస్తే కాదని, నెగిటివ్ వస్తే కాదని, పాజిటివ్ వస్తే అవునని కదా. కానీ ఆ టెస్ట్ చేయనంత వరకు ప్రతి జలుబు ఒకలాగానే ఉంటుంది కదా. కాకపోతే ఇది కోవిడ్ ట్యాంకులు ఉన్నాయి, మూడోది అక్కడున్నది పి కేఎంఏ పిఎంఎంఎస్వై కేఎంసీలో. సో ఆక్సిజన్ సమృద్ధిగా ఉంది, ఆక్సిజన్ బెడ్స్ సమృద్ధిగా ఉన్నాయి, సో వెంటిలేటర్ సమృద్ధిగా ఉన్నాయి. ఒకవేళ అడ్మిట్ అయితే వెంటిలేటర్ ఇవ్వాల్సిందే కాబట్టి సో డెఫినెట్గా మిగిలిన ఇక స్టీరాయిడ్స్ ఇవ్వడమైనా, లేకుంటే తర్వాత ఇంకా ఈ లెవోసెట్రిజిన్ ఇవ్వడమైనా, డెరిఫిలిన్ ఇవ్వడమైనా, నెబులైజేషన్కి కావాల్సిన సొల్యూషన్స్ ఇవ్వడమైనా, తర్వాత ఇంకా రెమ్డెసివిర్ అది దాని రోల్ ఇప్పుడు కొత్త దానిలో ఉన్నదో లేదో తెలియదు, అవన్నీ కూడా తెప్పించుకుంటాము. స్పెషల్లీ మాత్రమే తెప్పించుకోవాలి, మిగిలిన అన్నీ యాజ్ యూజువల్గా ఉన్నాయి. కాబట్టి ఎంజిఎంకి సంబంధించి ఎట్లాంటి లోటుపాట్లు లేదు. మనం ఇదివరకు మనము దాదాపు వెయ్యి మందికి పైగా ఎట్ ఏ టైం అడ్మిట్ అయినా కూడా మనం సేవలు అందించిన అనుభవం ఉన్నది. సో అవే పరికరాలు, అవే బెడ్స్ ఆ ఎంసీహెచ్ బ్లాక్లో ఆ విధంగానే ఉన్నాయి. వాటిని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఓవరాలింగ్ లాగా చేసుకొని మళ్ళీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, చెడిపోతున్నాయా అనేది చూసుకో. మిగిలిన వాళ్ళకు కూడా అట్లనే ఉన్నది. అంటే మనం ఇంతకుముందు ఫ్యామిలీ కిట్స్ ఇచ్చినాం కదా, అట్లాగే కిట్స్ ఇచ్చి పంపించే ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకంటే అందరూ ఇది ఏదో ఉపద్రవం అని అనుకుంటున్నారు, కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా హాస్పిటల్ అయిన కేసు లేదు ఇప్పటివరకే. సో తర్వాత వేరే ఏ హాస్పిటల్ అయ్యి వేరే రకంగా ఏ రకంగా హాస్పిటల్ అయ్యి జలుబు వచ్చినా కూడా ఇది వచ్చింది వచ్చింది అని అట్లా చెప్తున్నారు. కాబట్టి ఇది ప్రజలకు చెప్పేది ఏంటంటే మామూలు జలుబు రూపంలోనే వస్తుంది కోవిడ్, ఇంకో వేరే తీరుగా రాదు. కాబట్టి జలుబు వచ్చినప్పుడల్లా ఇప్పుడు అదేనా కాదా అని టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గత ఆరు నెలల నుంచి మనం అట్లా టెస్ట్ చేసుకుంటలేము, కానీ ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్త వేరియంట్ అన్నారు కాబట్టి టెస్ట్ చేసి చూసుకోవడమే. ఒకవేళ టెస్ట్ చేసుకున్నా కూడా జలుబు ఎట్లయినా మామూలు కోల్డ్ అయినా కోవిడ్ నైన్టీన్ అయినా దాని మామూలు వేరియంట్ అయినా కూడా ఐదు రోజుల మందులతో దానికదే తగ్గిపోతుంది. ఎవరికి ప్రమాదం అంటే చిన్న పిల్లలైన వాళ్ళకి, వయోవృద్ధులలో సిఓపిడి ఉంటే ఏజ్డ్ సిక్స్టీ ద్వారా వీరికి వ్యాపించిందా అనేది చూసుకోవాలి. ఇప్పుడు మన దగ్గరనైతే కొత్త వేరియంట్ కనిపెట్టలేదు. సో అక్కడి నుంచి లేనప్పుడు మామూలుగా వచ్చేసింది వచ్చేసిందని ఇప్పుడు అక్కడ వచ్చేసింది, అక్కడి నుంచి మనకు ఒక మనిషి ప్రయాణం చేయాలంటేనే ఇరవై నాలుగు గంటలు పడుతుంది. అట్లాంటి టైంలో మనం అక్కడ వచ్చిందని ఏదో పేపర్లు రాగానే మనం ఇక్కడ జలుబుకి అదే కారణం అని అనుకుంటే కూడా తప్పు. అందుకనే అప్రమత్తంగా ఉండడమే మంచిది, భయాందోళనకు గురి కావద్దు. మాస్కులు పెట్టుకోండి, తర్వాత కంపల్సరీగా గుంపులకు వెళ్లకుండా ఉండండి, చేతుల పరిశుభ్రత చూడండి. ఏమైనా డౌట్ ఉంటే ఏం చెప్తారు.